మెగా హీరోలు వరుసగా సినిమాలు చేసి సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ మధ్య మెగా హీరోలు సక్సెస్లో వెనుకపడ్డారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. దీంతో మెగా ఫ్యాన్స్ తమ అభిమాన హీరోల సక్సెస్ కోసం తప్పిస్తున్నారు. మెగా హీరోలు కూడా ఈసారి రెగ్యులర్ సినిమాలు కాకుండా డిఫరెంట్ సినిమాలు చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని అనుకుంటున్నారు. ఇంతకీ మెగా హీరోల్లో ఎవరెవరు రాబోతున్నారు, ఎప్పుడు తమ సినిమాలు రిలీజ్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి బోలా శంకర్ మూవీతో ఫ్లాప్ చూశారు. ఆ తర్వాత బ్లాక్ బస్టర్ సాధించాలనే కసితో విశ్వంభర మూవీ చేస్తున్నాడు. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు అక్టోబర్లో విశ్వంబర థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ సినిమాతో ఖచ్చితంగా సక్సెస్ సాధించడం కోసం విఎఫ్ఎక్స్ వర్క్స్ని మరింత క్వాలిటీగా ఉండేలా స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ సినిమాతో పాటు మెగాస్టార్ అనిల్ రావిపూడితో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. చకచకా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయాలనేది ప్లాన్. ఇక పవర్ స్టార్ నుంచి ఇటీవల వీరమల్లు అనే సినిమా వచ్చింది. క్రిష్, జ్యోతి కృష్ణ కలిసి తెరకెక్కించిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో మెప్పించలేదు. అందుకనే ఈసారి పక్కాగా బ్లాక్ బస్టర్ సాధించాలని తపిస్తున్నాడు పవర్ స్టార్. సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన మూవీ ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ఓజీ రూపొందుతుంది. ఈ సినిమాని సెప్టెంబర్ 25న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే రామ్ చరణ్ గేమ్ చేంజర్ అంటూ డిజాస్టర్ ఇచ్చాడు. అందుకనే ఇప్పుడు పెద్ద సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాలని అనుకుంటున్నాడు. ఇలాగే వైష్ణవ్ తేజ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ కూడా సక్సెస్ కోసం తప్పిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మెగా హీరోలు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి మెగా హీరోలు కోరుకుంటున్నట్టుగా సక్సెస్ వస్తుందని ఆశిద్దాం.